Power sector liabilities aggregate debt and payables ఎంత అని చూసుకుంటే ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్ల రూపాయలు. అంటే ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆయన హయాంలో మొదలు కాకమునుపుంటే ఆయన హయాం ముగిసేసరికి ఇటువంటి లయబిలిటీ ఇటువంటి లయబిలిటీస్ కూడా ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్లకు ఎగబాకే. మన హయాంలో వచ్చేసరికి ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్లతో స్టార్ట్ చేసి లక్ష ఇరవై మూడు వేల కోట్ల రూపాయలకు ఇప్పుడు మన హయాం ముగిసేసరికి రాష్ట్రానికి సంబంధించిన అటువంటి అప్పులు ఉన్నాయి. మొత్తంగా అప్పులు ఎంత అని చూస్తే స్టేట్ గవర్నమెంట్ డైరెక్ట్ డెట్ అంటే ఎఫ్ఆర్బిఎం నుంచి మనం తీసుకునే debt, state government guaranteed debt, state government గ్యారంటీతో సంబంధం లేకున్నా కూడా ఉన్న స్టేట్ గవర్నమెంట్ డెట్లు, ఇటువంటివన్నీ లెక్కేసుకుంటే రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు తీసుకోక మునుపు వరకు లక్ష యాభై మూడు వేల మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు అప్పులు ఉంటప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. అది కాస్త చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి దిగిపోయేసరికి నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలకు ఎగబాకింది. మనం అధికారంలోకి వచ్చేసరికి నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పులుతో మనం మొదలెడితే మనం అధికారంలోకి దిగిపోయే నాటికి ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పులు. Compounded annual growth rate Chandrababu Naidu గారి ఐదేళ్ళు, మన ysrcp పార్టీకి సంబంధించిన ఐదేళ్ళు, ఎవరి హయాంలో అప్పులు ఎవరు ఎంత ఎక్కువ చేశారు అని చెప్పి ఒకసారి చూస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో లక్ష యాభై మూడు వేల మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలతో ఆయన మొదలెట్టినది ఆయన పాలన నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయల దాకా ఆయన అప్పులు చేసిన పరిస్థితులు చూస్తే ఏకంగా ఇరవై ఒకటి పాయింట్ ఆరు మూడు శాతం, twenty one point six three percentage compounded annual growth rate of all liabilities. మన హయాంలో నాలుగు లక్షల ఎనిమిది వేల నూట డెబ్బై కోట్ల రూపాయలతో మొదలెడితే ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు ఇప్పుడు ఉన్న పరిస్థితులను లెక్కేసుకుంటే compounded annual growth rate of liabilities ఎంత అంటే twelve point nine zero percent మాత్రమే. అంటే ఇరవై ఒక్క శాతం అప్పు చేసినోడు గొప్పోడా? రాష్ట్రాన్ని దాన్ని ఏమన్నాడు, ఏం ఏం పదం వాడినాడు ఆయన? రాష్ట్రాన్ని ఆర్థిక ధ్వంసం, ఇరవై ఒకటి పాయింట్ ఆరు మూడు శాతం compounded annual growth rate of debt చేసినవాడు ఆర్థిక ధ్వంసం చేసినవాడా? మనము కేవలం పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం అన్నీ కలిపినా కూడా, అన్ని రకాల డెట్స్ కలిపిన మనం ఆర్థికంగా ధ్వంసం చేసిన వాళ్ళమా?
అందరూ కూడా ఈ పాయింట్ గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఎక్కడ పద్నాలుగు లక్షల కోట్లను అబద్ధాలు చెప్పడం ధర్మమేనా? గవర్నర్ ప్రసంగంలో పది లక్షల కోట్లను చెప్పించడం ధర్మమేనా? ఉన్నవి అన్ని రకాల అప్పులు కూడా లెక్కేసుకున్నా కూడా, including payables to power generators, అటువంటివి కూడా కలుపుకున్నా కూడా కేవలం ఏడు లక్షల నలభై ఎనిమిది వేలు మాత్రమే ఉండడం వాస్తవమైతే ఈ మాదిరిగా తప్పుడు లెక్కలు చెప్పడం ధర్మమేనా? ఇన్ఫ్యాక్ట్ రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన విషయాల మీద కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన ఎకనామిక్ సర్వే ఎకనామిక్ సర్వే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన పారాగ్రాఫ్ ఒకసారి చూస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని పొగుడుతూ ఆంధ్ర రాష్ట్రాన్ని పొగుడుతూ వాళ్ళు రాసిన మాటలు చూడండి ఒకసారి. State governments continue to improve their finances in, in financial year twenty-four. Preliminary unaudited estimates of finances for the for a set of twenty-three states published by C A G suggests that the gross fiscal deficit of these twenty-three states was eight point six percent, lower than the budgeted figure of nine point one lakh crores. This implies that fiscal deficit as per as a percentage of G D P for these states came in at two point eight percent as against the budgeted as against the budgeted of three point one percent. The quality of spending by state governments improved, with state governments focusing on capex as well. The twenty-three major states are Andhra Pradesh,